నమస్కారం, welcome to J T V news.
సిగ్గో సిగ్గో కల్చరల్ ఆర్ఎంబి వాళ్ళు కాలువలు పూర్తి చేయకపోవడం, సిగ్గో సిగ్గో కల్చరల్ ఆర్ఎంబి వాళ్ళు కాలువలు పూర్తి చేయకపోవడం. ఆర్ఎంబి ఖచ్చితంగా కల్చరల్ బస్టాండ్ కాలువలు పూర్తి చేయాలి. ఎంపీడీఓ గారు కూడా చర్చించాల్సిందిగా కోరుకుంటున్నాం. లేదా ఎన్ని ఆ మూల దాకా పగలగొట్టండి. కాలువలు సగం వేసి సగం ఆపేస్తే దోమలు, ఈగలు, పాములు ఇంట్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాయి మాకు. ఆ మీరు వచ్చి కూర్చోండి ఆమండి కాలువల పక్కన. This is very too much.
ఇంతకుముందు ఏమైందంటే నీళ్లు పోకుండా అనమాట. వాళ్ళు వచ్చి ఆర్ఎంబీ వాళ్ళు వచ్చి చేశారు. కానీ కాలువ అనేది కంప్లీట్ చేస్తుంటే ఈ మట్టి పడి నీళ్లు నీళ్లు బ్లాక్ కాకుండా ఉంటాయి అనమాట. నీళ్లు బ్లాక్ అయిన వల్ల ఏమవుతుందంటే కనీసం నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఈ నాలుగు ఇళ్ళ వల్ల ఏమవుతుంది, నీళ్ళు అనేది ఆడే స్టాక్ నిలబడిపోయి మొత్తం దోమలు నిలబడతా ఉంది. కాలువలు ఏంటంటే బిట్లు బిట్లు వేశారు, అంటే దానికి కంప్లీట్ లేదనమాట. ఒక అవతల పక్క అయితే అసలులే, ఒక పక్క వేసారు అనమాట బస్ స్టాండ్ ఏరియాలో. ఇప్పుడు ఏమవుతుందంటే వాన నీళ్ళన్నీ నాలుగు వచ్చేస్తాయి, నిండిపోయి దోమలు చిన్న చిన్న బిడ్డలు ఉండారు, జ్వరాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఊర్లో హాస్పిటల్ లేనందువల్ల సగము బయట పదలు కోరుకో నెల్లూరుకి చూపించుకోవాల్సిన పరిస్థితి పడుతుంది. దయచేసి కాలువలు పూర్తి చేసే విధంగా చూడాల్సిందిగా కోరుతున్నాం. బిట్లు బిట్లు వేసేది ఎందుకు, పూర్తి చేయాలి కదా కాలువలు, చేయకుండా ఎందుకు ఆపారు? మొత్తం ఒక కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు దాన్ని పూర్తి చేయాలి కదా. సగాలు సగాలు వేసి ఇళ్ల మధ్యలో సగాలు సగాలు వేసినందువల్ల నీళ్లు యాడి యాడి వెళ్ళి స్టాక్ అట్టే ఉండిపోతున్నాయి అనమాట. ఇళ్ళ ఇళ్లలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి మంచి వాన పడితే. ఇక నీకు మురికి నీళ్ళ వల్ల దోమలు ఫుల్గా ఉంటున్నాయి అంతే. కలిచేళ్ళు ఎప్పుడు లేని దోమలు కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి దోమలు. ఈ విధంగా డెంగ్యూలు వచ్చి మలేరియా, టైఫాయిడ్ కింద కానీ తిరిగితే ఏంది పరిస్థితి? ఆ కాలువలు ఇమీడియట్ అధికారులు పట్టించుకుని కాలువలు పూర్తి చేసుకుని కోరుతున్నాం. రెండు పక్కల కాలువలు పడిపోవాలా, పడిపోతే ఏ నీళ్లు అటు వెళ్ళేటట్టు కానీ చేస్తే అధికారులు పట్టించుకొని ఈ దోమల సమస్య మాకు లేకుండా ఉంటుందని మేము అనుకుంటున్నాం.